6 పదులు వయస్సు గల ఆ చక్రవర్తి ముక్కుపచ్చలారని మన వాసవిని వివాహం ఆడకోరడం చాలా విడ్డూరంగా ఉంది మహారాజా.
కామెర్ల రోగికి లోకమంతా పచ్చగా కనిపించినట్లు ఆ కామాంధునికి తరతమ భేదాలు తెలియడం లేదు మహారాజా. కన్యకను ఇవ్వకుంటే కయ్యానికి కాలు దువ్వుతానని వర్తమానం పంపాడు.
కయ్యానికి కాలు దువ్వినా ఈ వియ్యానికి నేను అంగీకరించను. నా కంఠంలో ప్రాణం పోయినా కన్యకను వానికి అప్పగించను. గతం మరచి, సామ్రాజ్య హితం మరచి ప్రాణదాతనైన నన్నే కబళించేందుకు ప్రయత్నిస్తున్న చక్రవర్తికి తగిన గుణపాఠం చెప్పేందుకు 18 మండలాధీశులకు వేగిరం వర్తమానం పంపించండి. ఏలాపురం మాదిగా గల మండలాలను జయించి చక్రవర్తికి పాదాక్రాంతం చేసిన వాడిని, విష్ణువర్ధనుణ్ణి శత్రువులు చుట్టుముట్టినప్పుడు ఆ వలయాన్ని ఛేదించి వారినందరినీ వధించి చక్రవర్తికి ప్రాణదానం చేసిన వాడిని, నా ధైర్య సాహసాలు నచ్చి నా పోరాట పటిమకు మెచ్చి పెనుగొండ మహామండలాధీశునిగా నాకు పట్టంగట్టిన చక్రవర్తి నాపై కాలుదువ్వి పరమేశ్వరి వరప్రసాది అయిన నా కుమార్తె వాసవిని చేపట్టాలని సంకల్పించడం న్యాయమా, ధర్మమా? చెప్పండి ఆచార్య.
న్యాయాన్యాయాలు మనం విచారించవలసినవి కావు. అంతా జగన్మాత చూసుకుంటుంది. ఇక్కడి పాపాలకు తగిన శిక్ష కూడా ఇక్కడే అనుభవించాలి. అంతవరకు ఊరిమి వహించండి మహారాజా.
ఓరేమి!
ఆహూ ఆహూ ఆహూ.
ఆగు చెల్లెమ్మ, ఆగు, నువ్వు ఆగమ్మా. రాజావారు, మాదొక షరతు. మరి మీరు అన్నట్టుగా మాకు మహల్ కట్టిస్తారా లేదా?
కుదరదు, కుదరదు.
కుదరదా? వెళ్దాం పదమ్మా.
ఆగండి ఆగండి ఆగండి.
ఏంటి చెప్పు.
మహల్ కట్టించడం కాదు, కట్టించిందే ఇస్తాం.
అయితే కుదురుద్ది కుదురుద్ది కుదురుద్ది. మరి ఏంటది, నన్ను మైసూరు మహారాజు చేస్తారా లేదా?
కుదరదు, కుదరదు.
కుదరదా? వెళ్దాం పదమ్మా.
ఆగండి ఆగండి ఆగండి.
మళ్ళీ ఏంటి చెప్పు.
ఈ దేశానికే మహారాజుని చేస్తాం.
అబ్బో, అయితే అన్నీ కుదురుతాయి కుదురుతాయి కుదురుతాయి. దాదా దాదా దామ్మా, వెళ్ళు వెళ్ళు. అమ్మా, బావగారిని బాగా చూసుకో.
సత్యాలు,
ఈ పాలు తాగండి.
ఈ పాలు మన జీవితానికి సగపాలు. ఇవి తాగితే ఇద్దరికీ పెరుగుతాయి మురిపాలు.
అబ్బో, మీ కవిత్వాలు కూడా వచ్చే.
రాజులం కదా, కవిత్వంలోనే కాదు, కత్తిపడితే కథనరంగంలో కూడా ఉతికి ఆరేస్తాం. అలాగే శృంగారంలో కూడా ఉతికి ఆరేస్తాం.
ఏంటి ప్రతిదానికి ఉతికి ఆరేస్తానంటున్నారు? నిజంగా మీరు రాజులా రజకులా?
రాజులం, మహారాజులం. మారువేషాల్లో తిరుగుతుంటాం కదా, అందుకని అన్ని యాసల్లో పట్టు ఉండాలని మేం అందుకే మిమ్మల్ని పట్టుకున్నాం.
నిజంగా మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం.
నీ అదృష్టం సంగతేమో నాకు తెలీదుగాని నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. సత్యాలు, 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 సత్యాలు.
వరాలు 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 వరాలు.
రాజా రజకుడా? అనుమానమే.
మన రాజ్యంలోని 18 పట్టణాల వైశ్య ప్రముఖులకు ప్రణామములు. చాలా కాలంగా సంతానం లేని నేను పుత్రకామేష్టి యాగం చేశాను. ఏ పూర్వజన్మ సుకృతం వల్లనో ఈశ్వరానుగ్రహం, పరమేశ్వరీదేవి కృప నాపై కలగడం చేత మాకు వాసవి విరూపాక్షుడు జన్మించారు. యుక్త వయస్కురాలైన మా వాసవిని చక్రవర్తి విష్ణువర్ధనుడు చూసి మోహించానని, ఆమెను తనకిచ్చి వివాహం చెయ్యాలని నన్ను ఆదేశించాడు. అది నన్ను కలవరపరిచింది. అలా చేయని పక్షంలో నాతో యుద్ధం చేసి నా తల నరికైనా సరే బలవంతంగా నా కూతుర్ని తనదానిగా చేసుకుంటానని నాకు హెచ్చరిక పంపాడు. ఈ విషమ పరిస్థితి నా జన్మకే పరీక్షగా మారింది. ఎటూ పాలుపోని స్థితిలో మీతో చర్చించి మీ నిర్ణయం తీసుకుందామని ఈ సమావేశం ఏర్పాటు చేశాను. వైశ్య ప్రముఖులు ఎందరెందరికో న్యాయ నిర్ణయాలు చేసినవారు నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
కన్న బిడ్డలుగా ఎంచి ఏలాల్సిన చక్రవర్తులే కసాయితనం ప్రదర్శించడం ఏ మాత్రం సహించదగినది కాదు. దీన్ని అందరం తిరస్కరించాలి. అన్యాయం, దుర్మార్గం మాట ఎలా ఉన్నా క్షత్రియులు వైశ్యకన్యను వివాహమాడడం అనేది వర్ణ సంకరం అవుతుంది. ఇది నేటి తరానికే కాదు, భావి తరాలకు కూడా గొడ్డలి పెట్టు వంటిది. ఈ దారుణం జరగకుండా ఆపాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందుకే దీన్ని ఖచ్చితంగా ఆపాలి.
ఆగండి. ప్రముఖులు, పెద్దలు విన్నవించిన నియమ నిబంధనలు, నీతి సూత్రాలు వినడానికి వీనులు విందుగానే ఉంటాయి. ఆవేశం ఆలోచనని అంతం చేస్తుంది ప్రభు. పెద్దవారు తమరందరూ మరొక్కసారి తమ మెదళ్ళకి పదును పెట్టండి. చక్రవర్తిని వ్యతిరేకించడం అంటే సింహంతో చిట్టెలుక తలబడినట్లుంటుంది. ఏలిన వారిని ఎదిరించడం అంటే కుటుంబాల్ని కూల్చుకోవడం లాంటిది. ఇది అర్థం పర్థం లేని ఆలోచన కాకుండా అనేక అనర్థాలకు దారితీస్తుంది. ఒక మామూలు కన్నెపిల్ల కోసం చక్రవర్తిని ఎదిరించి యుద్ధానికి తలపడడం, సామాన్య ప్రజల రక్తాన్ని చిందించడం హాస్యాస్పదమే అవుతుంది. అనేక మంది అమాయక ప్రజల ప్రాణాలు కోల్పోవడం వాంఛనీయం కాదు. కాబట్టి నా అభిప్రాయం, శ్రేష్ఠిగారి పుత్రిక వాసవిని చక్రవర్తికిచ్చి వివాహం చేయడం ఒక్కటే ఈ సమస్యకు పరిష్కారం. దీనివల్ల కుసుమశ్రేష్ఠి ఒక్కరే బాధపడతారు గాని మిగతా 18 పట్టణాల ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందాలతో వర్ధిల్లుతారు.
నాథా, వైశ్య ప్రముఖులందరూ ఏం నిర్ణయించారు?
చక్రవర్తితో కయ్యం అనర్థహేతు అని, క్షత్రియునితో వైశ్యులు వియ్యమందడం సాంప్రదాయ విరుద్ధమని నిర్ణయించారు దేవి.
చక్రవర్తికి భయపడి 18 మండలాల వైశ్య ప్రముఖులు సరైన నిర్ణయాన్ని ప్రకటించకపోతే మనం ఏం చెయ్యాలి? మనకు ఏది దారి?
ఏమీ పాలుపోకనే కొట్టుమిట్టాడుతున్నాను దేవి. పరమేశ్వరి వరప్రసాదిని అయిన మన వాసవిని కామాంధుడు మతిహీనుడైన విష్ణువర్ధనునికి అర్ధాంగిని చేసి వర్ణ సంకరానికి పాల్పడలేను. పోని చతురంగ బలోపేతుడైన చక్రవర్తిని ఎదుర్కొందామంటే మనవాళ్లు సహకరించడం లేదు.
సమస్యలు మానవులకు కాక మానులకు వస్తాయా మహారాజా? నిష్కలంక చిత్తులు, ధీరోదాత్తులైన మీరు అధైర్యపడకూడదు. మీ ఏలుబడిలో ప్రజలు నిశ్చింతులై ఉన్నారు. యువరాణి వాసవి జన్మించినది మొదలు నేటి వరకు మన రాజ్యం పాడి పంటలతో సుభిక్షమై సస్యశ్యామలమై అలరారుతుంది. మీరు శాంతచిత్తులు కావాలి మహారాజా.
హృదయాన్ని అశాంతి దహిస్తుంటే ఇంకెక్కడి శాంతి మంత్రిగారు?
మహారాజా, సమస్యల్లో చిక్కుకున్న మీరు ఆ సర్వేశ్వరుడి మహత్యాన్ని కూడా విస్మరిస్తున్నారు. వాసవిని అనుగ్రహించిన ఆ తల్లే మీకు సమస్యను కూడా ఆపాదించింది. ఆ జగన్మాతే పరిష్కారాన్ని కూడా చూపుతుంది. ఓర్పు వహించండి.
పెద్దలకు ప్రణామాలు.
యశస్వీ భవ.
యశస్వీ భవ.
దిగులేల తండ్రిగారు.
అమ్మా,
తండ్రి, నన్ను అమ్మా అని పిలిచావు. ఈ అమ్మ జగాలను ఏలే జేజమ్మై దుష్టులను శిక్షిస్తుంది, శిష్టులను రక్షిస్తుంది.
దరహాస చంద్రికల ధవళిమా, దరహాస చంద్రికల ధవళిమా, పరమోడ్పు నయనాల భంగిమా, దరహాస చంద్రికల ధవళిమా.
లావణ్యము నీ నైపుణ్యము, లావణ్యము నీ నైపుణ్యము, శృంగార శిఖరాల సౌందర్యము.
దరహాస చంద్రికల ధవళిమా. ఆ సప్తవర్ణములు సందిట పొదిగిన సౌజన్య సిరులొలుకు హరివిల్లువో. ఆమని మోమున అల్లన విరిసిన పరిమళ లహరుల విరిజల్లువో.
నీ ఆమోదమే అద్భుత యోగం, నీ ఆనందమే అందిన స్వర్గం. నీ కౌగిట సుమవల్లినై, నీ కౌగిట సుమవల్లినై, పదిలంగా ఒదిగేను కలకాలము.
దరహాస చంద్రికల ధవళిమా, అరమోడ్పు నయనాల భంగిమా, దరహాస చంద్రికల ధవళిమా. వెండి వెన్నెలలు పండుగ చేసేను నిండైన పరువాల నీ తనువులో. పసిడి కాంతులే పరవశమందేను 16 కళలొల్కు నీ మోములో.
నీ మధురోహలు ఇంత మాధుర్యమా, నీ అనుభూతిలో అంత ఆంతర్యమా. నీ తోడుగా నిన్ను వీడక, నీ తోడుగా నిన్ను వీడక, నిలిచేను నడిచేను కలకాలము.
దరహాస చంద్రికల ధవళిమా, అరమోట్పు నయనాల భంగిమా, దరహాస చంద్రికల ధవళిమా. లావణ్యము నీ నైపుణ్యము, లావణ్యము నీ నైపుణ్యము, శృంగార శిఖరాల సౌందర్యము, దరహాస చంద్రికల ధవళిమా, అరమోట్పు నయనాల భంగిమా, దరహాస చంద్రికల ధవళిమా.